శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ ఒక్క వీడియో కనుక మీరు చూశారు అంటే ఇక మీ జాతకం మీరు ఎక్కడా చూడాల్సిన చూపించుకోవాల్సిన అవసరం ఉండదు. ఏ పంచాంగాలు తిరగవేయాల్సిన అవసరం అంతకంటే ఉండదు. ఎందుకంటే ఈ ఒక్క వీడియోలోనే మీ ఫుల్ లైఫ్ టైం లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఉంది. ఈ ఒక్క వీడియో చూస్తే మీ జీవితం ఏంటో మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే మీరు ఏం చెయ్యబోతున్నారు, జీవితంలో ఎలా ఉండబోతోంది మీ జీవితం, ఎలాంటి ఉద్యోగాలు చెయ్యబోతున్నారు, ఎలాంటి పరిస్థితుల్ని అనుభవించబోతున్నారు, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడ వీడియో మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన ఒక వీడియో ఇదైతే. ఇక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక జన్మ నక్షత్రం బట్టి వారు స్థిరపడే ఉద్యోగాలు అవేంటి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే తీరాలి. భారత సనాతన సాంప్రదాయం ప్రకారం ఎన్నో శాస్త్రాలు ఈ గడ్డపై పురుడు పోసుకున్నాయి. వాటిలో జ్యోతిష్య శాస్త్రం కూడా ఒకటి. వ్యక్తుల జన్మరాశులు, పుట్టిన తిథి, గ్రహాల కదలిక ఆధారంగా వారి జాతకాన్ని అంచనా వేస్తారు. ఇందులో వ్యక్తులను పుట్టిన నక్షత్ర బలం కీలక పాత్ర పోషిస్తుంది. హిందూ జ్యోతిష్యం ప్రకారం జన్మ నక్షత్రం ప్రభావం జీవితంపై ఉంటుంది. నక్షత్ర మండలం నేరుగా చంద్రుడితో సంబంధమై ఉంటుంది. ఇరవై ఏడు నక్షత్రాలు రవి మార్గంలో పయనిస్తాయట. వైదిక జ్యోతిష్యం ప్రకారం నక్షత్రాల సహాయంతో వ్యక్తులు వారి జన్మ నక్షత్రాల ప్రకారం వారు ఎలాంటి ఉద్యోగాల్లో స్థిరపడగలరో చెప్పవచ్చు. మొదటిగా అశ్విని. వృత్తులు వైద్య వృత్తి, యాంత్రిక ఇంజనీరింగ్, క్రీడలు, సైనిక సేవలు, వ్యాపారం, కొత్త ఆవిష్కరణలు చేసే రంగాలు వీరికి బాగా కలిసి వస్తాయి. భరణి నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు technical, police force, custom duty, agriculture business, న్యాయవాద వృత్తిలో రాణిస్తారట. కాబట్టి వీటిని ఎంపిక చేసుకుంటే అనుకూలంగా ఉంటుందట. ఇక కృత్తిక జన్మ నక్షత్రం వ్యక్తులు హాస్పిటాలిటీ ఇండస్ట్రీ, ఆభరణాలు తయారీ రంగంలోనూ, మతపరమైన ఉపాధ్యాయులుగాను, మంచి జ్యోతిష్యులుగాను గుర్తింపు పొందుతారట. రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు రవాణా, పశువైద్యం, వ్యవసాయం, కంటి నిపుణులు, రైతులుగాను రాణిస్తారట. మృగశిర నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు పర్ఫ్యూమ్ ఇండస్ట్రీ, ఫారెస్ట్ అగ్రికల్చర్, సంగీత విద్వాంసులు, అధ్యాపక, ఆర్కిటెక్ట్, ఇంటీరియల్ డిజైన్ వృత్తి అనుకూలంగా ఉంటుందట. ఆరుద్ర జన్మ నక్షత్రం అయితే జ్యోతిష్యం, వీరు కళారంగం, వ్యాపార రంగంలో నిష్ణాతులు అవుతారట. అలాగే మైండ్ రీడింగ్ చేయగలిగి ఇతరులకు సహాయపడతారట. పునర్వసు నక్షత్రంలో పుడితే గొప్ప శిల్పిగాను, మెకానిక్గాను, ఆహార ఉత్పత్తుల పరిశ్రమల యజమానులుగాను, హోటల్ యజమానులుగాను రాణిస్తారట. పుట్టికతోనే వీరికి హోమ్ మేనేజ్మెంట్. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు గొప్ప రాజకీయ నాయకులుగాను, పవిత్రమైన యోగిగాను, నాయకులుగాను ఎదుగుతారట. వీరికి ప్రజలతో మంచి సంబంధాలు ఉంటాయట. అంతేకాదు మంచి సంధానకర్తలుగాను, ఉపాధ్యాయులుగాను రాణిస్తారట. ఆశ్లేష జన్మ నక్షత్రం అయితే ఫైనాన్స్, షేర్ మార్కెటింగ్, ఫార్మా, న్యాయవాది, జాతిరాళ్ల వ్యాపారాల్లో మంచి గుర్తింపు పొందుతారట. సినిమా రంగంలోనూ తనదైన ముద్ర వేయగలరట. మఘ నక్షత్రం జన్మించిన వ్యక్తులు గొప్ప వైద్యులుగా, ముఖ్యంగా చర్మ వ్యాధులు, స్త్రీల సంబంధ వ్యాధుల నిపుణులుగాను మంచి పేరు సంపాదిస్తారట. విద్యారంగంలోనూ మంచి పేరు లభిస్తుందట. పూర్వ పాల్గుని నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు మంచి సంగీత విద్వాంసులుగాను, ఆర్టిస్ట్, శిల్పి, dancer, marriage counsellor, lawyer, fine ఆర్ట్స్లో గుర్తింపు పొందుతారట. ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో అయితే మంచి ఆర్కిటెక్ట్, న్యాయవాది, పోలీస్ అధికారి, ఫైర్మెన్, స్కల్ప్చర్ ఇలా రాణిస్తారట. పెయింటింగ్లోనూ వీళ్ళు నేర్పరులే. హస్త నక్షత్రంలో జన్మిస్తే వస్త్ర, ఆభరణాలు, ఆహార పదార్థాలు వ్యాపారులుగాను, హోటల్ స్కల్ప్చరుగాను పేరు గడిస్తారట. డిజైనింగ్, క్రియేటివ్ అంశాల్లోనూ వీరు మంచిగా రాణిస్తారు. వీరి మార్కు అన్నది ఉంటుందట. చిత్త నక్షత్రంలో పుట్టిన వాళ్ళు electrician, bank accountant, home decorators, పాత్రికేయులుగాను రాణిస్తారట. Writing, designing రంగాల్లోనూ వీరికి ప్రత్యేకత ఉంటుందట. స్వాతి వృత్తులో వ్యాపారం, ధార్మిక గురువు, న్యాయవాదం, జ్యోతిష్యం, రసాయన పరిశోధనలు, బిజినెస్. విశాఖ వృత్తులో వ్యాపారం, రాజకీయాలు, investing, management, media, television, journalism. Anuradha వృత్తులు సంగీతం, కళలు, భౌతిక శాస్త్రం, రియల్ ఎస్టేట్, టూరిజం, లాజిస్టిక్స్, వ్యాపార రంగం. జ్యేష్ఠ వృత్తులో సైనిక రంగం, పోలీస్, మంత్రిత్వ శాఖలు, సైకాలజీ, వ్యాపారం, యంత్రశాస్త్రం, రాజకీయాలు. మూల వృత్తులు మిస్టిక్ ఫీల్డ్, తంత్రశాస్త్రం, మెడిసిన్స్, రీసెర్చ్, ధార్మిక రంగం, మంత్ర విద్య, వ్యాపారం. ఇక పూర్వాషాఢ వృత్తులు ధార్మిక కార్యాలు, ఉపాధ్యాయులు, ప్రయాణ రంగం, టూరిజం, మెడికల్ ఫీల్డ్, న్యాయశాస్త్రం. ఉత్తరాషాఢ వృత్తులు ప్రభుత్వ ఉద్యోగాలు, లీడర్షిప్, ఆర్థిక రంగం, రాజకీయం, విద్యావేత్తలు, వైద్య వృత్తులు. శ్రవణం వృత్తులు ధార్మిక గురువులు, ఉపన్యాసకులు, చరిత్రకారులు, అధ్యాపకులు, జర్నలిస్టులు, టూరిజం రంగం. ధనిష్ట వృత్తులు సంగీతం, డ్యాన్స్, ఆర్మీ, పోలీస్, వ్యాపారం, యాంత్రిక రంగం, ఇంజనీరింగ్, క్రీడలు. శతభిషం వృత్తులు మెడిసిన్, రీసెర్చ్, రసాయన పరిశోధనలు, సైకాలజీ, జ్యోతిష్యం, వ్యాపారం, మీడియా. పూర్వభాద్ర వృత్తులు తత్వశాస్త్రం, జ్యోతిష్యం, మెడికల్ ఫీల్డ్, మేనేజ్మెంట్, ఆధ్యాత్మిక రంగం, ఉపన్యాసం. ఉత్తరాభాద్ర వృత్తులు గురుత్వ, రాజకీయం, సైన్స్, జ్యోతిష్యం, రీసెర్చ్, ఆధ్యాత్మికత, సమాజ సేవ, వేదాలు. రేవతి వృత్తులు వైద్య వృత్తి, టూరిజం, కళలు, మ్యూజిక్, కృషి పరిశోధన, వ్యాపారం, ఫిల్మ్ డైరెక్షన్. అయితే మీరు మీ నక్షత్రాన్ని బట్టి ఏ రంగంలో మీరు ఉత్తమంగా రాణించగలరో అంచనా వేసుకోవచ్చు.